టచ్ అయితే అయిపోయా.
వీళ్ళు తిరగడమే సరిపోతుందిరా.
చిన్న చిన్న కానీ
6-6 విభాగంలో డ్రాలో మొదటి జత
ఎద్దు
అరిపోయినకి రాలేనికి,
మొదటి
నిలబెట్టుకోవాలా చక్కగా.
అరిపోయినకి రాలేనికి, ఎద్దులకి అరిపోయినకి రాలేనికి.
ఘట్టమైనటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారు ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ నెంబర్ డ్రాప్ అయింది కనుక మూడవ జత బయలుదేరి రావాలి.
వీళ్ళే సగం తిరుగుతారా దీంట్లో.
మామూలుగా రెడీ అయ్యారు, దానికి కూడా రెడీ
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేశాయి.
లాగలేదు అది.
మొదటి రౌండ్.
అంతే, మధ్యలో మధ్యలో ఆపుకుంటారు.
దాన్ని ముందు పెట్టుకున్నారా? దాన్ని ముందు పెట్టి నాకు ఏడు తప్పనిచ్చి ముందు పెడితే
ఏమన్నా నువ్వన్నావు రా, ఊరికెందుకంటే తలకాయ ఇంత
నీ కోటి రెడ్డి అని కోటి కడతానులే.
జాయింట్ సెక్రటరీ గారు
ఈ దగ్గర పట్టుకున్నాడు, ఇగ్గుకొని పోతుందని.
గాజుల రామాంజనేయులు గారు, ట్రెజరర్ మల్లెపెద్ది రఘురామరెడ్డి గారు, జాయింట్ ట్రెజరర్ గౌరి నరేష్ రెడ్డి గారు, మెంబర్స్ మనోహర్ తోట మనోహర్ పూజారి గారు, అలాగే మెంబర్ జ్యోతి గారు,
తోలే తోడు తోలితే పోతాయి, ఊరికే తోడు తోలుతా అంటే పోతాయి.
ఉంటారు.
వై శ్రీనివాసు యాదవ శ్రీనివాసులు గారు, యాదవ శ్రీనివాసులు గారి కుమారుడు చౌడేశ్వరి శ్రీను అంటారు, వారి కుమారుడు విజయ్ గారు,
పక్కకు దగ్గర ఎందుకు కొడతారు? వెనక్కి దొబ్బరి, వెనక్కి దొబ్బి దాన్ని ముందు పెట్టుకొని దాన్నే పగ్గం పట్టుకుంటున్నాడు.
కుంచ అతిబల మద్దిరెడ్డి గారు మెంబర్, హోటల్ మద్దిరెడ్డి గారు మెంబర్, సుబ్బారెడ్డి గారు బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి గారు మెంబర్, వీరాచారి గారి మెంబర్.
అందరూ ఒలుచుతారు అట్నే.
అన్న
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారి ఎడ్ల జత 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలన్నా, జత అయిపోయి ముందే కాడు వారిని కట్టుకొని ఉండాలన్నా, వీరా గారు బయలుదేరి రావాలన్నయ్యా.
ఈ యొక్క శ్రీ చౌడేశ్వరి దేవి తిరునాళ్ల సందర్భంగా కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మన ఊరు మన గుడి సంస్థ వాళ్ళు కూడా వారు కూడా చాలా కష్టపడ్డారు.
కాకెక్కి కొద్ది కొట్టేస్తుంది. మోటార్ కాకలేసిన కొద్ది కొడతాయి.
మహిళలందరూ కూడా సేవా కార్యక్రమంలో చాలా చక్కగా పాల్గొని అన్నదాన కార్యక్రమంలో కానీ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాపు రాతుంది కొంచెం గుద్దాగా
900 అడుగుల దూరాన్ని బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారి ఎడ్ల జత 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
దాని దానికే పోయినట్టుంది ఇది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
కాలు బొమ్మదంత లేదు, వెనక్కి కొంచెం కొడితే వస్తుంది చూడి. అది ఆయన వెనక్కి కొట్టుకొని కొడితే వస్తుంది. కాలు బొమ్మదంత లేదు అది.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కష్టపడిన కార్యకర్తలందరికీ కూడా
ఈ అమ్మ గది కానీ వదిలేని కొత్తది.
హలో, మూడవ నెంబర్ ఓకేనా? తదుపరి నాలుగవ నెంబర్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం
నాలుగా
అది నరకం చూడు, నాకు నరక గుద్దాంగా ఈడ్తుంది కాలు, ఈడ్చేప్పుడు పోతుంది బండ.
అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
ఇది కూడా కాలు ఎత్తి పెడుతుంది, ఎత్తి పెడితే పోతుంది బండ. ఈడ్చింది కాలని.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వస్తుందిలే.
1200 అడుగుల దూరాన్ని గుత్తి వైష్ణవిరెడ్డి గారి జత 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
ఇవైనా బాగున్నాయి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 5. గత 2023వ సంవత్సరం రికార్డు ఉందండి. 14 బార్లు పూర్తి అనగా 4200 అడుగులు లాగిన వారు వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కోతూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క 14 బార్లు పూర్తి చేసి ఆ రంగులం లాగిన గత సంవత్సర రికార్డు కూడా బ్రేక్ అవుతుందా?
ముందు ముందుకు అవుతాడు.
అలిసినాయి.
దానికి తోముతుంటే రోజు తోముతారు వస్తారా? మీ తిరునాళ్ళలో అన్నీ అయిపోయిన వరకు తోముతూనే ఉంటారు.
ఈ కాలమే అవి కొట్టేది వానకాలంలోకి.
మీ ఇంటికంటే
ఉంటాయి ఆనన్న ఒక చాట.
వానకాలం ఆ పందాలు దొరకవురా. రెడీ రెడీ.
ఊరికే.
ఎద్దులు మెత్తగా ఏటి బాగా గుంజేదానికే పందెం.
రావాలా రితేష్ స్పందన. రెండవ నెంబర్ డ్రాప్ అయ్యారు కనుక మూడవ నెంబర్ రెడీగా ఉన్నాయి.
తిరుగు చాలా కాలు కావాలి తిప్పేది పట్టి ఏమాట అవుతుంది కానీ మా నాయన లాచుకుంటారు, మీరు ఇలా
నాలుగవ నెంబర్ కూడా రెడీగా ఉండాలి.
ఉమ్.
చేతి మధ్యన.
తర్వాత నువ్వు ఒక 10,000 వాళ్ళకి ఇంటికి పోతారు.
10,000 పూకల పందెం వస్తుంది ఇప్పుడు. 10,000 ఎందుకు, 20,000 పందెం వస్తుంది.
మళ్ళీ దాని బదులు ఇంకో కొట్టే బదులు చెప్పుకొని మేలు కాదు.
ఇక పోతే పావాలి, టైం వేస్ట్ ఊరికే. నేను చెప్తున్నా టైం వేస్ట్
ఏమన్నా పడతాకు ఊక.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని బోరెడ్డి వైష్ణవరెడ్డి గారు ఉయ్యాల వారి ఎడ్ల జత 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేశాయి.
ఊరికే సాయంత్రం పోయింది.
వచ్చే రౌండ్ 6.
ఊరికే టైం వేస్ట్ కానీ ఫోన్ కోరిగా లేక అవన్నీ వస్తాయి.
అమ్మ వా.
అవును, మిగతా ఇద్దరు ఎంతనో.
ఇంకా మళ్ళీ ఇంకా చాలా కానప్పుడు ఎందుకురా? చూడు ఆనే గరుగు తిప్పుతుంది ఇడుపు.
ఏ
కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా కలిగి ఉండాలని కోరుకుంటూ మొదటి బహుమతిగా 50,000 రూపాయలని
కట్ట కట్ట దొబ్బినారు ఏముంది ఇంకా.
ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు సింగసాని వేణుగోపాల్ రెడ్డి గారు జ్ఞాపకార్థం
అదే బాగా కొడుతుంది. అది కొడుతుంది కదా.
దీనికి పోగేసలేరు.
వీరి కుమారుడు ఎస్ జగదీశ్వర్ రెడ్డి గారు.
దీనికి వెళ్ళి జరిపినారు ఇట బరువు అంతా.
ప్రతి సంవత్సరం కూడా గౌరవ పెద్దలు
అదే మ్యాటరు. ఏమట్లా
అది గుంజుతుంది అది.
గౌరవ హుస్సేన్ రెడ్డి గారు అడగడం వల్ల కాదనకుండా మరి వారు ఎక్కడో
మరి ఇంకా ఒకటి ఆటకని ఎక్కుతుంది.
అట్లనే
బెంగళూరులో వ్యాపారం చేస్తున్నా కూడా కేవలం ఫోన్ కాంటాక్ట్ ద్వారా.
బాగానే తోలుతుంది అది.
దాన్ని అట్లా నిలబడినప్పుడు కొంచెం కాక లేపాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ముందు కాలకు పట్టిస్తే
1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
అదే కాక మీద పోతుంది ఎద్దు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 7. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
అయిపోయింది.
వెళ్ళే రౌండ్ 7.
అదే వస్తుంది.
రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు బిఎస్ మురళీరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి పుత్రరత్నం బిఎస్ సంజీవిరెడ్డి గారు 20,000
బలమైతే
అంతా దానికి వెళ్ళి దొబ్బినాడు మళ్ళా.
రూపాయలు. అలాగే కీర్తిశేషులు
ఎంత తోలుతుంది అది? ఆటికి కూడా ఎటు అవుతుంది అది.
ఆపతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి భార్య నాగమ్మ గారు, వీరి కుమారులు ఆపతి మద్దయ్య గారు 10,000 రూపాయలు.
రెండు చేతులతో కొట్టాడు.
అలాగే కీర్తిశేషులు తూర్పునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం
ఎనిమిదే, ఎనిమిదేనా కదా?
7 7.
ఏ 8 ఇప్పుడు అడిగి ఉంది కదా.
7వ రౌండ్
ఏడోదిరా ఇది.
అవురా,
2100 అడుగుల దూరాన్ని బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు ఉయ్యాలవాడ నంద్యాల జిల్లా వారి ఎడజత 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేశాయి. సమయం 4 నిమిషాలు.
యువతలకు వచ్చాయిలే, యువతలకు వచ్చాయి, భయంలే.
అది పో
కీర్తిశేషులు తూర్పునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం భార్య వెంకటమ్మ గారు, వీరి కుమారుడు టి విజయుడు గారు 10,000 రూపాయలు.
తెంగలేవు, అవతల కంటే తెంగలేవు. ఇప్పుడు అట్ట ఇట్ట గుద్ద తిప్పాలని 1 నిమిషం పోతుంది. యువతలకు రానికి 3 నిమిషాలు, తిప్పే లోపల 1 నిమిషం అయిపోతుంది.
ఉమ్మడిగా 40,000 రూపాయలు ఇచ్చారండి. మూడో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు
ఫస్ట్ నుంచి అట్ట తోలింటే
ఒక్కటేసారి ఖర్చుకునేది ఇప్పుడు
గాయత్రి సూపర్ మార్కెట్ లైబ్రరీ ఎదురుగా మన బేతంచెర్ల 10,000 రూపాయలు.
టైం అయిపోయిందని తెలిసే కావాలా వాళ్ళకి. అంటే కాళ్ళకు బట్టి కాళ్ళకు బట్టి
అలాగే శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం తరపున 4,000 రూపాయలు. అలాగే బండ నాగశేషుడు గారు, వీరి కుమారుడు గౌండ రవి గారు 5,000 రూపాయలు. అలాగే కీర్తిశేషులు దాసరి చిన్న నారాయణ గారి కుమారుడు దాసరి రవి గారు 6,000 రూపాయలు. అలాగే కీర్తిశేషులు రంగు బాలుడు గారు భార్య ఆర్ లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థం
మంచిది, లుక్ బాగుందిరా.
గమ్మం కారుతుంది కదా కొన్ని కానీ వినా.
వీరి కుమారుడు ఆర్ సుబ్రహ్మణ్యం గారు 5,000 రూపాయలు.
సమయం 3 నిమిషాలు.
గట్టిదిరా ఇది.
ఇంకా అట్ట వచ్చినా చాలు, జానకు నిలబడకుండా ఎద్దు.
సమయం 3 నిమిషములు ఉన్నది.
3 నిమిషాలు నిమిషానికి వచ్చిన ఇతలకి.
అట్ట వచ్చే కొడతాయి.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేస్తాయి. బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా అయిపోయినాక వస్తాను, వేరే వాడు వేరే ఊరు నుంచి వచ్చినాడు.
3వ నెంబర్
ఈయన మీ నేను ఎంత ముందు పోతారా
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు టి రుద్రవరం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నాయి.
పువ్వు కొంచెం
తొమ్మిదోది
4 అక్షయరెడ్డి గారు రాయవరం వారు కూడా రెడీగా ఉండాలి.
అప్పుడే ఉకిట కొట్టినే బాగుండేవి.
ఊరగాల్సిన అవసరం పోయి నడుచుకుంటూ పోయినా కానీ కొడతాయి.
సమయం మీకు 2 నిమిషాలు.
ఒక 12 కొట్టుకుని అదో పని 12 రౌండ్లు కొట్టుకున్నా.
2 నిమిషాలు ఉన్నాయట.
మీరు? కమిటీలో లేనా దీనికి?
నాలుగవ బహుమతి 20,000 రూపాయలు
యువతలకు వస్తాయి అప్పుడు
వాళ్ళు కూడా
ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు
ఆయన అన్నారా
అది బాగుంటుంది అవతలది.
బండికాటి నాగిరెడ్డి గారి, బండికాటి నాగిరెడ్డి గారు భార్య చిన్నమ్మ
ఏం పెద్ద పని లేదా, మంచిగా అంతా వాళ్ళే చూసుకుంటారు.
విజిల్ వేసుకుంటున్నాడు.
జ్ఞాపకార్థం బండికాటి వెంకటేశ్వరరెడ్డి గారు, ఊటిపల్లి హుస్సేనాపురం గ్రామం.
అది క్రాస్ అయ్యలేదు వేసినాడు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇంత దూరం వినపడదులే బ్రో.
2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 18
కొన్ని చోట్ల బేగాన్ని గట్టి గట్టిగా వస్తారు.
ఎవరి టాలెంట్ వాడు చూపించుకోవాలంతే.
సెకండ్ల పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 10. బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారు ఉయ్యాలవాడ వారి జత మొట్టమొదటి జత.
అవతలది బాగుంది.
అంగన్వాడీ అయితే
ఏమో.
అంగన్వాడి
20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు బండికాటి నాగిరెడ్డి భార్య చిన్నమ్మ జ్ఞాపకార్థం
సరే సరే
మన మండలం
వీరి కుమారులు బండికాటి వెంకటేశ్వరరెడ్డి గారు,
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము అన్నది.
కొట్టరి ఉత్తర కొట్టరి
ఊటిపల్లి హుస్సేనాపురం కాంట్రాక్టర్ వీరు.
పీకు పెట్టినా తొందరగా గుంజు దాన్ని, తొందరగా గుంజు దాన్ని.
అలాగే 5వ బహుమతి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు శ్రీరామ ఎలక్ట్రికల్స్ కేవీఎస్
కొడతారా నాయన?
వీటికి వస్తుందా?
గారు 5,000 రూపాయలు.
ఎక్కు
పాపసాని కొట్టాల
ఆడది
పీకరి
పెద్ద ఎల్లారెడ్డి కుమారుడు
పోతాయిలే,
పోగేసి
వీటికి వస్తుంది.
రామ చెన్నారెడ్డి గారు 3,000 రూపాయలు.
ఆయతలు పోతాడు, ఆయతలు పోతాడు,
ఎక్కు
ఆయతలకే పోవాలా.
సమయం
అల్లాగా లత్తే
30 సెకండ్లు,
అదే బరువు అంటే మళ్ళా ఆనకూడదు దాని మీద.
బట్టి చూపిన దాన్ని బట్టి అవతల దాన్ని.
మళ్ళా
పోరాటం చేయాలా?
20 సెకండ్లు,
పులి పులి పులి.
సమయం
పోయిందిలే.
10 సెకండ్లు,
ఏం చేయనికి కాదు.
అది తీసి పెట్టే లోపల 10 సెకండ్లు అది.
సమయం.